Hi hello welcome to my channel. ఈరోజు మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా మంచి వీడియో ఇది. ఇది వచ్చేసి మేకవారిపల్లి, కోడూరు మండలం, కడప జిల్లా అన్నమాట. అంటే ఇది పోరుమామిళ్ల నుంచి ఒక twenty to twenty five kilometres దూరంలో ఉంటుంది. ఈ ప్లేస్ ఏంటి అంటే అఖిలాండేశ్వరి బ్రహ్మానంద ఆశ్రమం. ఈ ఆశ్రమంలో ఏంటంటే నూట ఎనిమిది శివలింగాలు ఉంటాయన్నమాట. ఇది వచ్చి పంతొమ్మిది వందల తొంభై మూడులో స్థాపించారు. ఇంకా ఆ లోపలికి వెళ్ళి అసలు అక్కడ ఏమేమి ఉంటాయి ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. సో ఫస్ట్ ఇక్కడ ఏదో జరుగుతుంది అంటే పండగ అప్పుడు వెళ్ళారనమాట. అప్పుడు ఇక్కడ ఏమేమి జరిగింది ఏంటనేది చూపిస్తాను. లోపలికి వెళ్ళగానే మనకి శివలింగాలు కనిపిస్తాయి. కొంచెం లోపలికి వస్తే ఇలా ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఏ నూట ఎనిమిది శివలింగాలలో ఒక shivalingam మాత్రం పెద్దగా పైకి ఉంటుంది, చూసారు కదా. ఆ shivalingam ఎదురుగా నందీశ్వరుడు ఉంటారు, చూసారు కదా. నూట ఎనిమిది శివలింగాలండి ఇక్కడ ఉండేవన్నీ. ఆ డెకరేషన్ చేసుకుంటూ మనల్ని వీడియో తీయనేలేదు. ఇక్కడ నాగపడగలు ఉన్నాయి, పక్కనే shivalingam కూడా ఉంటుంది, చూసారు కదా. చెట్టు దగ్గర shivalingam, ఆ పక్కనే వచ్చేసి మనకి పుట్ట ఉంటుంది. ఈ పుట్ట దగ్గర అమ్మవారు, ఆ పక్కనే shivalingam కూడా ఉన్నాయి, చూసారు కదా. చాలా బాగుంటుంది ప్లేస్ వచ్చేసి. మళ్ళీ పక్కనే ఆ నాగపడగ కూడా ఉంటుంది. ఈ ప్లేస్ వచ్చేసి పొలాల మధ్యలో అలా ఉంటుంది. నూట ఎనిమిది శివలింగాలు పొలాల మధ్యలో, అసలు ఏం అంటే సౌండ్స్ ఏం లేకుండా, ఏ డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగుంటుంది ప్లేస్. మైండ్ రిలాక్స్ అవ్వాలంటే ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళి కాసేపు కూర్చుంటే చాలండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అయితే ఆంజనేయ స్వామి, ఇక్కడ shivalingam అన్నీ చూపించాను కదా. ఇంకా అక్కడ బాబా వారి టెంపుల్ ఉంది, ఇంకొక స్వామి టెంపుల్ కూడా ఉన్నాయి. మేము ఆల్రెడీ వెళ్ళాము. సో ఇప్పుడు ఏంటంటే మా వారు ఆఫీస్ వాళ్ళు అటు వెళ్తూ అక్కడ చూసి వెళ్దామని చెప్పి అక్కడ ఒక రెండు నిమిషాలు ఉండి చూసుకొని దేవుడికి దండం పెట్టుకొని వెళ్ళారనమాట. అందుకనే మీకు అన్నీ నేను చూపించలేకపోతున్నాను. కనీసం నూట ఎనిమిది శివలింగాలన్నా మీకు చూపించాలని మా వారు వీడియో తీసుకొచ్చారు. ఇక్కడైతే నా నవగ్రహాలు ఉన్నాయండి, చూసారు కదా నవగ్రహాలు కూడా ఇక్కడ. అలానే ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి, నూట ఎనిమిది శివలింగాలు, నందీశ్వరుడికి ఎదురుగా శివలింగాలు అన్నమాట. చుట్టూ అంతా పొలాలే, చాలా బాగుంటుంది. ఇది ఆశ్రమం అన్నమాట. ఈ ఆశ్రమంలో ఇలా గుళ్ళులాగా కట్టేసి ఇట్లా దేవుళ్ళ విగ్రహాలు పెట్టేసి ఇక్కడ మెయింటైన్ చేస్తూ ఉంటారు. మీరు ఒకవేళ అక్కడికి వెళ్తే ఇక్కడ ఆశ్రమం వాళ్ళు మనీ ఇవ్వచ్చు మీరు, అంటే వంద కానీ మీకు తోచినంత ఆ ఆశ్రమాన్ని వాళ్ళు అభివృద్ధి చేయడానికి అడుగుతూ ఉంటారు. నేను చెప్పాను కదా ఇంకా దేవుళ్ళు ఉంటారని. ఇదిగోండి ఇక్కడ బాబావారి టెంపుల్ అనమాట. ఇంకొంచెం ముందుకెళ్తే వేరే టెంపుల్ అలా ఉంటాయి.
అంటే మేము మా అమ్మతో అప్పుడు వెళ్ళాను, one year one and half year అయిపోయింది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీకు క్లియర్గా అసలు ఎక్కడ ఏమేమి దేవుళ్ళు ఉంటారు ఏంటనేది నేను క్లియర్గా మీకు వీడియో చేసి చూపిస్తాను. ప్రస్తుతానికైతే మన శివయ్యనైతే చూడండి, నూట ఎనిమిది శివలింగాలు. నాకు మాత్రం ఒక్కసారిగా ఇలా చూస్తే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే నాకు శివయ్య అంటే ఇష్టమని నేను చాలా వీడియోస్లో మీకు చెప్పున్నాను. అలాంటిది ఒక్క విగ్రహం చూస్తేనే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాం మనం. అలాంటిది ఇలా నూట ఎనిమిది శివలింగాల్ని ఒకేసారి ఇలా దగ్గర నుంచి చూస్తే ఇంకా ఆ ఫీలింగే వేరబ్బా. నాకైతే చాలా ఇష్టం. సో ఇదేనండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.